ఇప్పుడు మనము చిన్న ముక్కల పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూడండి. ఈ కప్పుతో 4 కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. ఇది ముక్కల పచ్చడి తయారీ విధానము. దానికోసము ఒక అర గ్లాసు కారము, అర గ్లాసు కొంచెం తక్కువగా ఉప్పు, ఒక అర గ్లాసు మెంతులు ఆవాలు దోరగా వేయించి కలిపిన పిండి వేసి బాగా కలుపుకోవాలి. దీనిలో కొంచెం పసుపు కూడా వేసి కలిపి పెట్టుకోవాలి. ఆవకాయలాగా నూనె ఇప్పుడే వేసి కలుపుకోకూడదు అనమాట. 2 రోజులు మగ్గిన తర్వాత అప్పుడు వెల్లుల్లి, నూనె, జీలకర్ర, ఆవాలు వేసి వేడి చేసి దీంట్లో తిరగలుపుకొని జాడీలో పెట్టుకోవాలి. హలో అండి, మొన్న మనం ముక్కల పచ్చడి ఊరబెట్టుకున్నాం కదా, అది ఈరోజు దానిలో తిరగమాత పెట్టుకున్నాం. దానిలో ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర, ఆవాలు, జీలకర్ర చిట్పట్లాడిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం, వెల్లుల్లి,
కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి,
డ్రై రోస్ట్ చేసుకున్న ఆవాలు, మెంతులు, వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. డ్రై రోస్ట్ చేసుకున్న మెంతులు, ఆవాల పిండి, కాచి చల్లార్చిన నూనె, దీన్ని అంతటిని బాగా కలుపుకొని గాజు సీసాలో భద్రపరుచుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. అంతేనండి, ముక్కల పచ్చడి రెడీ అయ్యింది. ఎంత చేతకాని వాళ్ళైనా ఇంత సులభంగా పెట్టుకోవచ్చు. చూడండి, మొన్న మనం ముక్కల పచ్చడి పెట్టుకున్నాం కదా, ఈరోజు తిరగమాత పెట్టుకొని దీన్ని ఉప్పు చూసి జాడీలోకి సర్దాను. ఆ పరవన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిని చూద్దాం ఎలా ఉందో. మా ఇంట్లో వాళ్ళకు కాస్త అన్నం వేసి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసి కలిపి తలా ఒక ముద్ద పెడతాను. వాళ్ళే రుచి చూసి చెప్తారు ఎలా ఉందో. మా అబ్బాయికి ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం, ఎప్పుడు ఇదే కావాలని అడుగుతూ ఉంటాడు.
ఆహా, ఏమి రుచి, ఎక్సలెంట్గా కుదిరింది.
దాని మీద ఇంకా బాగుంది.